Audio Jungle.
స్టేషన్లో కంచికచర్ల ప్లస్ వీరులపాడు రెండు మండల్స్ ఉన్నాయి. వీరులపాడు మన తెలంగాణ బార్డర్లో ఉంది కాబట్టి అక్కడ కొన్ని నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ రావడం జరుగుతూ ఉంటుంది. దీనికి కంటిన్యూస్ రేడ్ జరుగుతుంది. అదేవిధంగా మొత్తం స్టేట్లో కూడా బెల్ట్ షాప్ మీద కానీ, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మీద కానీ, ఐడి లిక్కర్ మీద కానీ రేడ్ జరుగుతూ ఉంటాయి. గత ఒక నెలలో కూడా దాదాపు 1800 కేసు పెట్టుకోవడం జరిగింది బెల్ట్ షాప్స్ మీద. అదేవిధంగా ఐడి లిక్కర్ మీద కూడా కేసు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి స్టేషన్కి వాళ్ళ స్టేషన్లో ఉన్న ఏ విధంగా ఈ స్టేషన్ బార్డర్ దగ్గర ఉంటే ఎన్డీపీఎల్, ఆర్ ఎల్స్ తాండల దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఐడి లిక్కర్ ఉంటుంది. ఈ రెండు గురించి ఆల్ స్టేషన్ చెప్పడం జరిగింది. మాకు డైలీ మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా ఎక్కడే ఐడి ఉండకూడదు, అదేవిధంగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నాము. ఇది కాక బెల్ట్ షాప్స్ గురించి కూడా ప్రతి ఒక్క ఎస్హెచ్ఓకి చెప్పడం జరిగింది. మన దగ్గర డేటాబేస్ కూడా ఉంది, ఎక్కడెక్కడ బెల్ట్ షాప్స్ జరుగుతున్నాయి. ప్రతి బెల్ట్ షాప్కి కేసు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ బెల్ట్ షాప్కి మెయిన్ షాప్తో కూడా లింక్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ మనకి కేసు దొరుకుతాయి, దీని మీద మేము యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. ఎక్కడెక్కడ షాప్స్ లింక్ అయింది అక్కడ కూడా మేము షో కాజ్ నోటీస్ ఇచ్చుకున్నాము. దీని తర్వాత యాజ్ పర్ రూల్ షాప్ మీద కూడా చర్య జరుగుతుంది. As per government strict directions ఉంటాయంటే ఓన్లీ A4 shop ఎక్కడైనా లైసెన్స్ ఇష్యూ చేయడం జరిగింది, అక్కడే మాత్రమే అమ్మాలి. దీనికి వేరే వేరే బెల్ట్ షాప్స్లో అమ్మటానికి లేదు. సో దీనికి తగ్గట్టుగానే ఆల్ ఎక్సైజ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
వార్తలు రాస్తున్న విలేకరులనే దౌర్జన్యంగా వస్తున్నారు సార్ షాప్ నిర్వాహకులు పిలుచుకున్నారు. దానిపై మీరు ఏమంటారు?
అది లోకల్ పోలీస్కి కంప్లైంట్ ఇచ్చేస్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా? మీరు ఎవరి మీద దౌర్జన్యం జరిగింది వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేసి లోకల్ పోలీస్కి వాళ్ళ ద్వారా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ మద్యం కూడా ఎక్కువగా అమ్ముతున్నారనేది మాకు వచ్చినటువంటి సమాచారం సార్. దాన్ని ఎక్సైజ్ ప్రొహిబిషన్ ఏ రకంగా అరికట్టే అవకాశాలు ఉన్నాయి? రాను రాను ఇది పెరుగుతుందిలే కానీ తగ్గట్లేదు. యాక్చువల్గా ప్రభుత్వం 99 రూపీస్కి ఇస్తున్నటువంటి మద్దతు ధరని ఇవ్వలేకపోవడం వల్ల జరుగుతుందంటారా లేకపోతే?
బార్డర్ ఏరియాలో లైక్ ఇప్పుడు ఇందాక రివ్యూ చేస్తే కంచికచర్లలో కూడా బార్డర్ ఏరియాలో అలాంటి తెలంగాణ మద్యంకి అవకాశం ఉంటుంది. దీనికి కేసు కూడా కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. మన దగ్గర ఎస్పెషల్లీ ఈ మండలంలో చూస్తే షాప్ బార్డర్ నుంచి 7 km దూరం ఉంది. సో బార్డర్లో ఎవరైనా ఉన్నారో వాళ్ళు అటు నుంచి పక్కనే 500 మీటర్స్ 600 మీటర్స్ పోయి త్రాగేసి కూడా వస్తున్నారు. దీనికి లోకల్ ఎక్సైజ్ స్టేషన్ నుంచి పెట్రోలింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. అండ్ మన దగ్గరే కూడా ఎలాంటి అక్కడ నుంచి ఏమైనా బాటిల్స్ అమ్మితే దీని మీద యాక్షన్ చేసుకుంటాము, కేసు కట్టుకుంటున్నాము. అదేవిధంగా వాళ్ళ మీద కేసెస్ నమోదు చేయడం జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ ద్వారా కూడా ఇవన్నీ ప్రైస్ రివ్యూ చేయడం జరుగుతుంది. దీన్ని బట్టి government will also take necessary action.
Sir, ప్రభుత్వం మీరు ఈ రకంగా అనౌన్స్ చేస్తున్నా కూడా ఎందుకని ఈ మద్యం ఈ రకంగా విచ్చలవిడిగా ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, బెల్ట్ షాపుల రూపంలో కావచ్చు ప్రజలకు చేరుతుంది అనేది అది
అది చెప్పాము కదా. యాజ్ ఆఫ్ now ఈ మండలంలోనే పక్క రాష్ట్రం నుంచి కొంతమంది బయట పోయి త్రాగుతున్నారు. అటు నుంచి వచ్చేటప్పుడు కూడా మేము యాక్షన్ తీసేసుకుంటున్నాము.
నేను నందిగామ టౌన్లో కూడా, అంటే నేను ప్రాపర్ నందిగామ, there only అక్కడ ఎక్కువగా యూజ్ అవుతున్నది అనేది
కొన్ని కొన్ని బ్రాండ్లో వస్తున్నాయి. దీని మీద అది గవర్నమెంట్కి కూడా తెలుసు ఎందుకు వస్తుంది, ఆ రీజన్స్ కనుక్కొని వీటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఎస్ ఓకే సార్.
అదేవిధంగా మనకి ఎక్కడైనా తెలిస్తే బయట నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తే మేము కూడా అది యాక్షన్ తీసుకొని కేసు నమోదు చేస్తున్నాం.
సార్, ఎన్ని చేసినా బెల్ట్ షాపులు అయితే రిమూవ్ అవ్వట్లేదు, ఇంకా ఇంకా పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేదు. బెల్ట్ షాపుల మీద, నిర్వాహకుల మీద ఏమైనా తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
ఇందాక చెప్పాము కదా, బెల్ట్ షాప్ మీద కేసు కట్టుకోవడం జరుగుతుంది. ఆ షాప్కి మెయిన్ షాప్తో లింక్ చేస్తాము. ఆ బెల్ట్ షాప్లో బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. బైండ్ ఓవర్ తర్వాత మళ్ళా బ్రీచ్ చేస్తే బైండ్ ఓవర్ బ్రీచ్ కేసు కడతాము. ఇది కాక ఎక్కువసారి బెల్ట్ షాప్ కేసు పెడితే వీటి మీద కూడా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
మేబీ రౌడీ షీట్స్ ఏమైనా ఓపెన్ చేసే అవకాశం ఉందా?
అది మేము యాజ్ పర్ లా చేస్తాము. యాజ్ పర్ లా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir.
Shop నిర్వాహకులు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
షాప్ నిర్వాహకులు యాజ్ పర్ రూల్ షాప్ నిర్వహించాలా. ఒక వాళ్ళ రూల్స్ కండిషన్స్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది వాళ్ళ లైసెన్స్ పర్మిషన్లోనే. రూల్ వ్యతిరేకంగా ఏదైనా వర్క్ చేస్తే అది లోకల్ ఎక్సైజ్ పోలీస్ ద్వారా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
Thanks.